పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి, అలాగే డాక్టర్ కవిత గారికి, మిగిలిన పెద్దలకి, అలాగే సోదరి సోదరీమణులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మొన్నసారి ఈ మార్చి 8వ తారీఖున మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నేను కృష్ణా జిల్లా వెళ్ళడం జరిగింది. ఆ రోజు అయ్యో నా రామచంద్రపురం నియోజకవర్గ సోదరి సోదరీమణుల్ని కలుసుకోలేకపోయిన బాధ మాత్రం ఖచ్చితంగా ఉంది. మరి ఈ రోజున మళ్ళీ అది నిర్వహించడం నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సృష్టికి కారణభూతులైన మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. పర్లేదు. అయితే మీలో ఒక్కడిగా మాట్లాడాలంటే బయట ఎంత పుల్లు సింహాల కింద నేను మంత్రి అయినా బయట ఎంత పుల్లు సింహాల కింద బతికినా ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం మీకు లోబడే ఉండాలి ఆడవాళ్ళు. అయితే ముఖ్యంగా నేను నా విషయానికి వస్తే, ఎందుకంటే వినకపోయేటప్పటికి ఆ సెక్షన్ వేరేగా ఉంటుంది. మీతో మాట్లాడకపోవటం, చెప్పినా వినకపోవటం, అంటే వినకపోవటం అంటే ఇని విన్నట్టు వదిలేయటం, ఈ టార్చర్లు మామూలుగా ఉండవు. ముఖ్యంగా నా విషయానికి వస్తే ఇంట్లో నానమ్మ, అమ్మ, ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు కూతుళ్ళు. ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంకా వాళ్ళు చెప్పినట్టే బయట ఎలా ఉన్నా సరే ఇంటికి వెళ్ళేటప్పటికి వాళ్ళు మాట వినవలసిందే. అదే విషయం ఇంకా నాకు ఇద్దరు కవల పిల్లలు, చాలా నెలల తర్వాత ఇద్దరు కవల పిల్లలు అయితే ఆ గర్భసంచి మధ్యలో పొరొచ్చి వేరే ఉమ్మ నీరు ఉంటుంది ఇద్దరికి. అంటే ఒకళ్ళు పడుకుంటే ఒకళ్ళు లేచి ఉంటారు, ఒకళ్ళు ఆటలాడుకుంటుంటే ఒకళ్ళు చదువుకుంటూ ఉంటారు. ఇద్దరికి వేరియేషన్ డిఫరెంట్ గా ఉంటుంది. నేను ఇంటికి లేట్గా వెళ్ళినప్పుడు ఒకళ్ళు మాత్రం లేచి ఉంటారు ఖచ్చితంగా. ఏమ్మా ఇంకా పడుకోలేదంటే, నువ్వు రా లేట్గా వచ్చావు కదా అందుకని నేను లేట్గా పడుకున్నాను. వీటిలన్నిటికి కారణం ఏంటంటే పొద్దున్న లేట్గా లేస్తారు ఇద్దరు. ఇద్దరు మాట మీద ఉంటారు, స్కూల్కి వెళ్ళమంటారు. ఇంకా అక్కడ నుంచి అదిగో నీ వల్ల వీళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదు, నువ్వు త్వరగా వచ్చి ఉంటే వీళ్ళు త్వరగా పడుకుందరని టార్చర్. అయితే మగ పిల్లవాళ్ళకి ఏం కొనాలన్నా సరే ఓ చెడ్డీ ఓ షర్టు. అదే ఆడపిల్లకి ఎన్ని కొన్నా సరే సరిపో, పట్టీలు, చోదిద్దులు, ఆఖరికి ఇంకన్ని వంకీలు, ఇంక ఎన్ని కొన్నా కూడా సరిపోవు. అయితే అది కమాండింగ్ కూడా ఆడపిల్లలు వచ్చేటప్పుడు తండ్రి దగ్గర ఎవరు బతిమాలరు, మీరు గమనించారు లేదో. అయితే నా కూతురు అయితే బతిమాలరు. వచ్చి వెంటనే అక్కడ ఈ తవ్వులు కానీ మా ఇంటికాడ ఎట్టారంటే శనివారం ఆదివారం మాకు ఇక్కడ ఆడుకోవడానికి కుదరట్లేదు, ఈ తవ్వులు ఇక్కడ అట్టకి బయటికి వెళ్ళిపోంటారు. అక్కడ ఆ శనివారం ఆదివారం కూర్చుని డిస్టర్బెన్స్ ఉండకూడదు, ప్రశాంతంగా ఆడుకోవాలని పరిస్థితి. అయితే ఒక 10 మంది మగవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక ఆడమ్మాయి గట్టిగా మాట్లాడితే, అంటే భగవంతుడు ఆడవాళ్ళకి ఈ ప్రపంచం ఇలా ఉందంటే భగవంతుడు ఆడవాళ్ళకి ఓర్పు సహనం అనేది చాలా గట్టిగా ఇస్తాడు. వాళ్ళు చాలా ఓర్పుగా ఉంటారు, సహనంతో ఉంటారు. కాబట్టి ఈ ప్రపంచం అంతా ఇంత సజావుగా సాగుతుంది. అదే మగవాళ్ళలాగే మాటకు మాట సమాధానం చెప్పి తిరగబడితే ఇంకా అన్ని విడాకులే, ఎక్కడ కాపురాలు నిలబడవు. అయితే శాంతి అనేది ఉండదు కూడా. 9 నెలలు నవమాసాలు ఆడవాళ్ళు గొప్ప మగవాళ్ళు గొప్ప అంటే ఖచ్చితంగా 100కి 100% ఆడవాళ్లే గొప్ప. ఇందాక పద్మ గారు చెప్తూ ఇంటికి వచ్చేటప్పుడు మగవాడు డిమాండ్ చేస్తూ ఉంటాడు, నువ్వేం నీళ్ళు పెట్టానో ఇంకోటి, అయినా సరే కష్టపడి వచ్చిన ఆడ కూడా ఆడవాడు కూడా మళ్ళీ దానికి సంబంధించి పెడుతుంది, బయటికి పని చేసి వచ్చినా అని చెప్తా ఉన్నా. అది 100కి 100% కరెక్ట్. ఇంకో విషయం, నేను స్వయంగా నేను ఎప్పుడు ఏం సాయం చేసినా సరే మగవాడికి మాత్రం నేను అసలు సాయం చేయడానికి ఇష్టపడను. ఎందుకంటే మగవాడు డబ్బులు కావాల్సి వస్తాయి, లేకపోతే మందు సాయంత్రం టైం అవుతూ ఉంటది మందుల షాపులకి వెళ్తాను. ఆ టైం అయినప్పుడు రకరకాల అబద్ధాలు చెప్తారు. కానీ ఆడది వచ్చి కళ్ళంపడి నీళ్లు పెట్టుకుందంటే కష్టంతోనే పెట్టుకుంటది కాబట్టి నటన మాత్రం తెలియదు, అందులో ఏ విధమైన సందేహం లేదు. అయితే ఆడవాళ్ళకి సాయం చేస్తే జీవితాంతకాలం గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారు, అందులో సందేహం లేదు. నేను అది స్వయంగా ఎక్స్పీరియన్స్ నాకు కూడా. ఒక ఆడపిల్లకి సాయం చేస్తే బతుకున్నంత కాలం గుర్తు పెట్టుకుంటారు, మగవాళ్ళకి సాయం చేస్తే ఓ 10 రోజుల్లో మర్చిపోతారు, అందులో సందేహం లేదు. మోస్ట్ ఎక్కువ శాతం జరిగేది అదే. అయితే మా వీధిలో చిన్న సంఘటన జరిగింది. ఒక తల్లి మొగుడు పిల్లల గొడవలో 8 నెలలు 7 నెలల అబ్బాయి. అయితే ఆ చిన్న మొగుడు పిల్లల గొడవ చిన్నది కాదు పెద్ద గొడవ అయితే అవడంతో ఆవిడ సూసైడ్ అటెంప్ట్ చేసుకుని ఉరేసుకుని చనిపోయింది. చనిపోతే నేను స్వయంగా మా గుడి శ్రీ రాముల వారి గుడి పక్కనే ఆ అబ్బాయి ఏడుపు మా ఇంటి వరకు వినపడేది. సుమారు 5-6 నెలలు కంటిన్యూస్గా ఏడుస్తానే ఉన్నాడు, అమ్మ అమ్మ అని.
ఫస్ట్లో 2 నెలలు 3 నెలలు తండ్రి జాగ్రత్తగా చూసుకున్నాడు కానీ చూసుకోలేకపోయాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక బిడ్డకి, చిన్న బిడ్డకి కానీ బిడ్డకి కానీ తండ్రి లేకపోయినా తల్లి ఏదో రకంగా సంపాదించి బిడ్డను పెంచి పోషించదు. కానీ తల్లి లేని బిడ్డలు ఉన్నారంటే వాళ్ళ జీవితం అస్తవ్యస్తం. ఇంకా ఆ పిల్లవాడి జీవితం ఊహించుకోలేం. అందుకనే ముఖ్యంగా మొన్న ఈ మధ్య కాలంలో కూడా సుమారు మన నియోజకవర్గంలో 40 సంవత్సరాల లోపు చిన్నపిల్లలతో బాధపడుతున్న వాళ్ళు, ఉపాధి లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఎందుకంటే ఇటు అమ్మగారింటికి వెళ్ళలేరు, ఇటు అత్తవారింటికి పరిమితం అవ్వలేరు. ఆ చిన్నపిల్లలతో ఎలా బతకాలో తెలియని పరిస్థితి, వాళ్ళు వదిలి వెళ్తే ఎవరు చూస్తారో తెలియని పరిస్థితి, ఇలాంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి సుమారు 160 మంది మీటింగ్ పెడితే 160 మంది వచ్చారు. ఆ 160 మందికి కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఉపాధి కల్పించాలని కృషి చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈ టైలరింగ్ సుమారు 1000 మందికి కాన్స్టిట్యున్సీలో ట్రైనింగ్ ఇప్పించి మిషన్లు ఫ్రీగా ఇవ్వటం ఒక ఎత్తు అయితే, ఎంబ్రాయిడింగ్ నేర్పించాలి ఈ ఉపాధి కల్పించాలంటే అని ఆ క్లాసులు కూడా సుమారు 200 మందికి, 100 మందికి ఒక బ్యాచ్, 100 మందికి ఒక బ్యాచ్ కింద 200 మందికి ఈ మహిళలకి, వితంతువులకి ఆ ఒక ట్రైనింగ్ ఇప్పించి రోజుకు 300 రూపాయలు. ఎందుకంటే వాళ్ళు ఈ ట్రైనింగ్ రావాలి అంటే వాళ్ళు రెక్కాడితే డొక్కాని పరిస్థితులు ఉంటారు కాబట్టి ఆ పిల్లల్ని పోషించుకోవాలి కాబట్టి 300 రూపాయలు ఇచ్చేలాగా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఆ ప్రణాళిక సిద్ధం చేసి ఆ 200 మందికి ఈ ఎంబ్రాయిడింగ్ అనేది నేర్పించి, అలాగే బ్యూటీ పార్లర్ కోర్స్ కూడా సుమారు 100 మందికి నేర్పించే ప్రణాళిక కూడా సిద్ధం చేసాం. నాకు తెలిసి నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూస్ గా ఇటు టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, బ్యూటీ పార్లర్ కూడా పెడుతూ, అలాగే కొంతమంది ఏదైతే ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉందో వాళ్ళ పరిస్థితి మాత్రం వాళ్ళ గురించి కూడా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అని సుమారు గవర్నమెంటే 5 ఎకరాలు 10 ఎకరాలు చూపిస్తే ఖాళీది ఈ ఆడవాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి, ఈ కూరగాయలు పండించడంలోనే అవి ట్రైనింగ్ ఇచ్చి, ఆ కూరగాయలు వచ్చిన తర్వాత ఆ డ్రైయర్స్ తో వాటిని పౌడర్ చేసి మళ్ళీ వాళ్ళే కొనుక్కునే విధానాన్ని, అంటే సుమారు 10 నుంచి 15 వేల రూపాయలు నెలకే ఇంటికాడే ఉండి సంపాదించుకునే విధానాన్ని మరి ఒక టీం అనేది వస్తుంది. అలాగే ఈ పచ్చళ్ళ తయారీ కేంద్రం ఒకటి పెట్టించడానికి ఒక టీం వాళ్ళు ఎలా చేయాలి ఏంటనేది వాళ్ళు నేర్పించి, మళ్ళీ మీరు తయారు చేసింది వాళ్ళే తీసుకుని ఈ ఫ్లిప్కార్ట్ లో కానీ ఇలాంటి యాప్ల్లో పెట్టి వాళ్ళు సేల్స్ చేస్తారు. అదే సేల్స్ వరకు మీ డబ్బులు ఆఫర్, మీరు మీ తయారైన వెంటనే మీ డబ్బులు మీకు ఇచ్చేలాగా ఇలాంటి వివిధ కార్యక్రమాలు అతి త్వరలో మేము ముందుకు తీసుకుని వస్తాం. ఆడవాళ్ళు ఉపాధి లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, దిగువ స్థాయి కన్నా కింద ఉన్న వాళ్ళకి సేవలు చేయడానికి మా చెల్లి ఎవరైతే మా సొంత చెల్లి శ్రీ సత్య ఉందో ఆ అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్. ప్రత్యేకించి ఆ అమ్మాయిని తీసుకుని వచ్చి ఈ విషయం మీద అధికారులతో పాటు ఇటు అధికారులతో ఇటు సంస్థలతో కూడా మాట్లాడి ఇక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది. సుమారు జూన్ 4వ తారీఖుకి ఇవన్నీ కార్యరూపేణ వస్తాయి. ముఖ్యంగా ఈ నేర్పడమే కాదు, మీకు ఉపాధి కల్పించే బాధ్యత కూడా మాదే. ఆ ఉపాధి ఎలా కల్పించాలనేది క్షుణ్ణంగా నలుగురు ఆడవాళ్ళు దాని మీద కూర్చుని, అధికారులు ప్లస్ ఆడవాళ్ళు కూర్చుని దాన్ని ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నారు. ప్రతి కాలేజీ ఎదురుకుండా చిన్న ఒక స్టాల్ లాంటిది పెట్టి కాలేజీ పిల్లలకు కానీ ఇతర ఇతర ఆడవాళ్ళకి అక్కడే కొలతలు తీసుకుని మొత్తం జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క ఈ స్టాల్ ఏర్పాటు చేసి ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్, అలాగే ఈ టైలరింగ్ వర్క్ వీళ్ళందరినీ కూడా ఒక చోటకి చేర్చి ఉపాధి కల్పించాలన్న ఆలోచనలో ముందుకు సాగుతూ ఉన్నాం. అవి భగవంతుడి దయ వల్ల 100కి 100% అందరూ కూడా రెడీ అయ్యాం. ఇటు విఎస్ఎం కాలేజీలో కొన్ని ప్రోగ్రామ్స్ పెడతాం. అలాగే ఇంటర్ కాలేజీ ఇక్కడ ఉంది కాబట్టి, degree college, inter college ఉంది కాబట్టి అక్కడ కూడా ఈ ట్రైనింగ్ క్లాసులు ఏర్పాటు చేస్తాం. ఇవే కాకుండా సుమారు ఇంకొక 6 ప్రాజెక్టులు కూడా తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా మానిటరింగ్ చేస్తున్నాం. ఏదైతే 10,000 దాటి మీకు ఉపాధి కలిగించగలుగుతాం, లేకపోతే 15,000 దాటి ఉపాధి కల్పిస్తాం, అవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఒక టీం అనేది దాని మీద కష్టపడుతూ ఉన్నారు. అలాగే శుభాకాంక్ష అని ఒక యాప్ కూడా పెట్టాం. తద్వారా ఇప్పుడు సుమారు 400 మంది వచ్చినట్టున్నారు ట్రైనింగ్. ఈ టైలరింగ్ 400 మంది వచ్చారు. మీరు నమోదు చేసుకోకపోయినా పర్లేదు, ఆ ట్రైనింగ్ కి వచ్చి ఆ మిషన్ ఫ్రీగా తీసుకోవటం వల్ల అక్కడితో మీకు మేము వదిలేయం, మీకు ఉపాధి కల్పించే ప్రయత్నం 100కి 100% చేస్తాం. మరి మీ అందరూ కూడా మహిళలందరూ కూడా ఈ రోజున చాలా ఉత్సాహంగా ప్రతి విషయంలోని ముందంజలో ఉంటున్నారు. ఈరోజు స్కూల్స్ లో తీసుకుంటే ఆడపిల్లలకే ఫస్ట్, సెకండ్లు, అలాగే ఎక్కువ శాతం పర్సెంటేజ్ పాస్ అయిన శాతం కూడా ఆడపిల్ల వాళ్ళే ముందుంటున్నారు. కాబట్టి వాళ్ళే ప్రేమ ఆప్యాయతలతో ఉంటారు. ఇప్పుడున్న పిల్లలు మగపిల్ల వాళ్ళు అయితే ప్రతి క్షణం జడుపుతోనే పెంచుతున్నారు. ఎందుకంటే ఇటు గత 5 ఏళ్ల ప్రభుత్వంలో ఈ డ్రగ్స్ కి అలవాటు పడిపోయాయి. సిగరెట్లు 10వ తరగతి దాటిన వెంటనే ఈ సిగరెట్లకి అలవాటు పడిపోతా ఉన్నారు. అదే ఆడపిల్లలైతే ఎవరి పని వాళ్ళు చేసుకుని వస్తూ ఉంటారు. కాబట్టి ఏదేమన్నప్పటికీ అలాగే ముఖ్యంగా మీ అందరికీ కోరేది ఒకటి, మీ ఆడపిల్లలకి మాత్రం ప్రత్యేకించి చెప్పేది, గత ప్రభుత్వంలో ట్యాబ్లు ఇచ్చారు, ఆ ట్యాబ్లు ఇవ్వకండి అసలు. ఆ ట్యాబ్ల వల్ల వాళ్ళు ఆ యూట్యూబ్, వాట్సాప్లో అవి ఇన్స్టాల్ చేస్తా ఉన్నారు.
నేను చాలా దురదృష్టకరమైన సంఘటనలో నేను వచ్చిన తర్వాత రామచంద్రపురం నియోజకవర్గంలో జరిగాయి. మీరు కంటికి రెప్పలా పెంచుకుని ప్రేమతో పెంచుకున్న ఆడపిల్లలు 13 ఏళ్ళకి 14 ఏళ్ళకి సుమారు నలుగురు వెళ్ళిపోయారు ఇంట్లోంచి. వాళ్ళకి తెలియదు, చిన్నపిల్లలు. కొంతమంది సన్నాసులు అదే పని మీద ఉంటున్నారు ఆ స్కూల్ దగ్గర. అందుకనే నేను ప్రతి స్కూల్ దగ్గర సచివాలయం పోలీసులు పెట్టడం జరిగింది. అయితే మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి దయచేసి ఎవరో కూడా ఆండ్రాయిడ్ ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్ మీ పిల్లలకి ఇవ్వద్దు. దయచేసి మన జాగ్రత్త. అసలు ఈ చాలా దారుణమైన పరిస్థితులు మనం వింటా ఉన్నాం, చూస్తా ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం పూర్తిగా ఆడవాళ్ళ పట్ల చిత్తశుద్ధితో ఉంది. మొన్న దిశ యాప్ అని ఒకటి పెట్టారు వైసీపీ ప్రభుత్వంలో. ఆ దిశ యాప్కి దశ దిశ కూడా లేదు. అది 24 గంటల్లో కేసు ఎవిడెన్స్లన్నీ తీసుకుని కట్టేస్తాం, 2 నెలల్లో ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాం, 6 నెలల్లో శిక్ష వేస్తాం అన్నారు. సుమారు ఎన్ని వందల కేసులు మరి 5 సంవత్సరాల్లో జరిగిన వేల కేసులు ఏదైనా ఒక శిక్ష వేయించగలరా దిశ పేరు చెప్పి? వేయించలేకపోయారు. అయితే ఇప్పుడు శక్తి యాప్ అనేది నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. ఆ శక్తి యాప్ ద్వారా మీ అందరూ డౌన్లోడ్ చేసుకోవాలి. దాని అవేర్నెస్ ప్రోగ్రాంలు తీసుకుని వస్తాం. జస్ట్ ఆ యాప్ క్లిక్ చేసి ఇలా షేక్ చేస్తే మీరు ఎక్కడున్నారో అక్కడ పోలీసులు వచ్చే విధంగా రూపొందించడం జరిగింది. ముఖ్యంగా మీరందరూ కూడా ఇప్పుడు మీరు ఆడవాళ్ళకు ఉండవలసింది ప్రశ్నించే తత్వం. మీరు గట్టిగా ప్రశ్నిస్తే ఎంతటి మగోడైనా సరే మాట్లాడలేడు. మీరు వెనకం చేయొద్దు. మీకు తప్పు జరుగుతుంది లేకపోతే మీకు అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు మీకు మహిళా లోకాలు, మహిళా సంఘాలు చాలా ఉన్నాయి కాబట్టి.